అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కైకలూరులో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన ఘటన ఇది. యాక్చువల్గా మొన్న శుక్రవారం సాయంత్రం రోజు నాడు 5వ తారీఖు నాడు వినాయక నిమజ్జనం నిమిత్తం ఊరేగింపు వెళ్తుండగా కైకలూరు పట్టణంలో కనుక కాపుల బజార్ ఏరియాలో విగ్రహం ఊరేగింపు సందర్భంగా జరిగినటువంటి ఘర్షణ, స్వల్ప ఘర్షణను కొంతమంది కుల ఘర్షణగా మార్చడంతో పాటు అక్కడ జరిగిన ఘర్షణలో భాగంగా ముఖ్యంగా ఆ రోజు నాడు వినాయక చవితి ఊరేగింపు వెళ్తా ఉంటే పక్కనే ఉన్నటువంటి దానగూడెం అనే గ్రామంలో నుంచి ఈ పయ్యద్దు అజయ్ అనే అతను ఇంకొక ఇద్దరు కుర్రవాళ్లతోటి రేషన్ బియ్యం తీసుకుందామనే ఉద్దేశంతో వెళ్తుండగా అదే సమయానికి ఊరేగింపు వెళ్ళటం, ఆ ఊరేగింపు విషయంలో అతను జరగటం కోసం హారన్ కొట్టడంతో అక్కడ ఉన్నటువంటి కొంత యువకుల మధ్య జరిగినటువంటి వాదోపవాదాలు దాన్ని శృతిమించడంతో పాటు అక్కడ జరిగినటువంటి ఘర్షణ వాతావరణం నెలకొల్పడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇతని మీద పయ్యద్దు అజయ్ పైన అక్కడ ఉన్నటువంటి తులసి శివ, అదేవిధంగా కార్తికేయ తోట కార్తికేయ, తులసి పూర్ణ, పోతుల నాగమణికంఠ అనే బాలు, పిచ్చుకల రాజేషు, అలానే తోట సంజయ్ భార్గవ్ అనే బొబ్బులు, తర్వాత కటికిన జయప్రకాష్, ఇంకా కొంతమంది వ్యక్తులు అక్కడ అతని పైన, అతనితో పాటు అక్కడ ఆపడానికి వచ్చినటువంటి ఇంకో వ్యక్తి పైన, తర్వాత ఈ అజయ్ యొక్క ఈ విషయం తెలుసుకున్న అజయ్ అక్క, తల్లి మరి ఇతర వాళ్ళు రావటం, అక్కడ ఘర్షణ వాతావరణంలో దెబ్బలు తగలటం అనేది జరిగింది. దానిపైన వెంటనే అజయ్ని, తర్వాత దినేష్ అనే ఇంకొక వ్యక్తికి కూడా గాయాలు జరగడం జరిగింది. అతన్ని హాస్పిటల్ పంపించడం, అక్కడ అదే టయానికి పోలీసు వారు ఉండి ఇరు వర్గాలను చెదరగొట్టడం, దానగూడెం నుంచి కొంతమంది వాళ్ళు కూడా పథకం ప్రకారం వచ్చి వీళ్ళపైన రాళ్ళు దాడులు చేయటం, రెండు వర్గాల వాళ్ళని కూడా పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదురుమదురు అందరిని కూడా పంపించారు.